ఓకేనా?
ఆ.
హాయ్ అందరికీ హాయ్ అండి. మనం ఇప్పుడు మన ఫామ్లో ఉన్నాము. మీకు ఇవాళ ఏం చూపిస్తున్నానంటే, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇవన్నీ మన దోసపాదులు అండి. ఈ దోసపాదులు ఒక్క దోసపాదు కూడా నేను పెట్టింది ఏదీ లేదు. మొన్న లాస్ట్ వీడియోస్లో మీకు చెప్పాను కదండి పెంటపోగు తోలుచుకున్నామని. దాంట్లోంచి మనకి చాలా దోసకాయ మొక్కలు వచ్చినాయండి. అలాగే చాలా పుచ్చకాయ మొక్కలు కూడా వచ్చినాయి. మనం ఫస్ట్ దోసకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇవాళ చాలా చాలా హార్వెస్ట్ చేసుకోవచ్చండి మనం దోసకాయలు. రండి వచ్చేయండి, హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇది దగ్గరగా చూపించాలి.
కనిపిస్తుంది.
ఇదిగో చూసారా ఎంత బాగుందో మన దోసకాయ, రౌండ్గా ఇలా. అమ్మ ఇలా మన చెట్టుకు చూడండి ఎంత హెల్దీగా ఉందో దోసకాయ, చక్కగా రౌండ్గా షేపు కలరు. ఇంకొకటి కూడా హార్వెస్ట్ చేసుకుందాం అట్లాగే. ఇది ఒకటండి. నెక్స్ట్ ఇంకా చూద్దాం రండి ఇంకేమున్నాయో మన గార్డెన్లో, ఇంకెన్ని దోసకాయలు ఉన్నాయో. అమ్మ ఇక్కడ ఏదో ఉందండి, చిన్ని దోసకాయ, ఇంకా పండలేదు. నెక్స్ట్ వీక్ చూద్దాం. ఇవి ఇక్కడ పెట్టేద్దాము. నెక్స్ట్ ఇక్కడ
కనిపిస్తుంది.
ఇలా చిట్టి చిట్టి దోసకాయలు ఉన్నాయండి, ఇంకా రంగు రాలేదు. రండి మళ్ళీ ఇక్కడ ఉన్నాయి రండి మన దోసకాయలు. మళ్ళీ మనం దోసకాయ బొనాంజా చేసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారుగా ఎంత బాగుందో మన దోసకాయ, చూస్తుంటేనే భలే ఉంది కదండి, ఎంత క్యూట్ ఉందో చూసారు. ఒక్క దోసకాయ కనీసం ఒక అరకిలో పైనే ఉంటుందండి ఒక్క దోసకాయ వచ్చేసరికి. ఇంకోటి కూడా ఉందండి ఇక్కడ మనకి చెట్టుకి, అక్కడ ఒక రెండు, ఇక్కడ ఒక మూడు, ఐదు దోసకాయలండి. నెక్స్ట్ ఇంకా చూద్దాం రండి ఇంకెక్కడ ఉన్నాయో. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇంకో దోసకాయ చెట్టు అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది మనకి. ఇదిగోండి ఇంకోటి కూడా ఉంది. ఇది కొంచెం రంగు రానిద్దామండి, నెక్స్ట్ టూ డేస్ తర్వాత కోద్దాం అది. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, భలే రంగు వచ్చింది, ఇది బాగుంది. ఇది ఒకటి కోద్దాము. అటు పెట్టేసాను, నేను పెడతాను, కోసేద్దామండి ఇది కూడా. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న దోసకాయ ఉన్నట్టుంది.
అదంచం.
దోసకాయ అనేది ఇంకా పండింది. ఇక్కడ ఇంకొక దోసకాయ ఉందండి. ఇంకొక దోసకాయ ఉంది రండి, ఇంకోటి కోద్దాం. ఒకటి కాదండి, ఇక్కడ రెండు ఉన్నాయి మనకి దోసకాయలు. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది ఇక్కడ చూసా. ఇదిగోండి చూసారా, ఇదైతే అసలు కంప్లీట్ ఎల్లోయిష్ వచ్చేసింది చూడండి.
ఎక్కడ?
ఇదిగోండి చూసారా, ఇక్కడ ఇంకొక దోసకాయ అండి, ఎంత బాగుందో చూసారా. ఇవన్నీ మనం ఆర్గానిక్గా అండి, అసలు ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయలేదు. ఓన్లీ వాటరు మనం ఇచ్చే ఆవేరు అంతేనండి. అసలు ఇంక మనం ఏ విధమైన కెమికల్స్ కానీ ఏమీ ఇవ్వమండి, ఓన్లీ హెల్దీగా. అందుకే ఇంత హెల్దీగా ఇలా ఉన్నాయండి మన దోసకాయలు. చూసారా, అసలు మనం ఏ మెడిసిన్ వేయకుండానే ఒక దోసకాయ హాఫ్ కిలో పైనే వస్తుందండి ప్రతిదీ. ఎక్కడో ఒకటో రెండో తప్పితే చిన్న చిన్న దోసకాయలు మ్యాక్సిమం అన్నీ హాఫ్ కిలో పైనేనండి. హాఫ్ కిలో బిలో అయితే ఎవ్వరికి. ఇట్లా ఇంకో దోసకాయ చూపిస్తాను. ఇదిగో ఇది చిట్టి దోసకాయ అండి, బాగా ఏదో అడ్డం వచ్చినట్టుంది, మరీ చిన్నగా ఉన్నప్పుడే పండిపోయింది. ఓకే, ఇప్పుడు మీకు ఇంకో రకం దోసకాయ. ఇది మామూలు దోసకాయ కదండి, ఇంకో రకం మనకి చారల దోసకాయ వస్తుంది. ఇదిగోండి ఇది మన చారల దోసకాయ అండి. ఇది ఇంకొంచెం పండాలండి, ఒక టూ డేస్ ఆగి కోద్దాము. చూసారా ఎంత బాగుందో, మన పుచ్చకాయలాగా బారుగా ఉంది. దగ్గరికి చూపించా. నెక్స్ట్ మనం కాకరకాయలు కోసుకుందాం అండి. చిట్టి చిట్టి కాకరకాయలు ఉన్నాయండి. ఇంకొంచెం చూసారా, ఇది మన చిట్టి కాకరండి. ఇంతే, ఇంతకన్నా పెద్దది అవదు. పెద్దదాని ఉంచితే ఇదిగోండి చూసారా ఇలా పండిపోతున్నాయి. సీడ్స్ మనకు చెట్టుకే తయారైపోతున్నాయండి. ఇక్కడ ఒకటి చూపించా, ఇది ఒకటండి, రెండు వచ్చినాయి ఇప్పటికి మనకి. నెక్స్ట్ ఇదిగోండి చూసారా, ఇది ఇంకో ఇంకో రకం కాకర అండి. ఇది పెద్ద కాకర. ఇంకా కొంచెం పాకిందంటే దీనికి ఇప్పుడే పూలు పిందెలు స్టార్టింగ్లో ఉంది. ఎట్టకేలకు మనమైతే రెండు చిట్టి కాకరకాయలు సాధించామండి ఇవాళ. ఇక్కడ పండిపోయింది కాకరకాయలు అయిపోయింది. నెక్స్ట్ పాలకూర అండి. చూడండి మన పాలకూర భలే హెల్దీగా పెరిగింది, చూపిస్తాను అండి. ఇంకో ఇవన్నీ వంగ మొక్కలు అండి, మొన్నే పెట్టాము, ఇంకా పెద్ద అవ్వలేదు. ఇవన్నీ చూస్తున్నారుగా మన గోంగూర బాగా హెల్దీగా ఉంది కదండి. ఇది చూడండి నా అంత హైట్ అయిపోయింది గోంగూర అయితే. ఎంత బాగుందండి, చాలా పుల్లగా ఉందండి గోంగూర అయితే. దయ చూపిస్తారా పాలకూర. ఇంకొంచెం చూసారా పాలకూర ఎంత బాగుందో. ఇక్కడ ఒకటండి పాలకూర, ఇదిగో ఇది ఒక పాలకూర కోసేద్దామండి. ఇదిగోండి చూస్తున్నారా మన చిక్కుడుకాయ అండి. ఇది మన చెట్టు చిక్కుడు అండి, మొన్న సీడ్స్ వేసాము. ఇదేమో మన కాకరకాయ అండి. చూసారా ఎంత బాగుందో. అసలు వర్షాకాలం అన్న పేరే కానండి వర్షాలే పడట్లేదండి. ఇంకొంచెం చూసారా, ఇదిగోండి ఇది ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చింది పాలకూర. యాక్చువల్గా పాలకూర మరి చేద్దాం అనుకున్నామండి, పాలకూర మొక్కలు రాలేదని చిక్కుడు మొక్కలు పెట్టాము. చిక్కుడు మొక్కలు పెట్టగానే పాలకూర మొక్కలు ఇలా వచ్చినాయండి. ఇదిగోండి చూస్తున్నారు, ఇదేమో దుంప బచ్చలండి. ఇది కూర వండుకుంటే అంత టేస్టీగా లేదు కానండి, బాగుంది, కానీ హెల్త్కి మంచిది. కానీ నాకు మాత్రం ఇది వండుకుని తినేదానికల్లా ఇలా అందంగా షో పీస్లో పెట్టుకుంటాం బాగా నచ్చిందండి. ఎంత అందంగా ఉందో కదండి. మన టేబుల్ మీద ఫ్లవర్ వాష్ పెట్టుకుంటే ఫ్లవర్ వాష్ కూడా ఇంత అందంగా ఉండదేమోనండి, అంత అందంగా ఉంది. నెక్స్ట్ ఇదిగోండి చూడండి పాలకూర ఆకులు ఎంత పెద్ద పెద్దగా అయినాయో చూసారా. ఏ మెడిసిన్ లేకుండానే ఇగో నా చెయ్యి అంత ఉంది చూడండి ఒక్క ఆకే. ఇలాంటి ఆకులు ఒక పది ఆకులు వేసుకున్నా చాలేమోనండి, మనకి ఎక్కువ పప్పుకి సరిపోతాయి. ఇప్పుడు నేను ఈ పాలకూర అంతా తీసుకెళ్ళి పాలక్ పన్నీర్ చేసుకోవాలో పప్పు చేసుకోవాలో ఏం చేసుకోవాలోనండి మీరు సజెస్ట్ చేయండి. పప్పు బాగుంటుందా పాలక్ పన్నీర్ బాగుంటుందా కామెంట్ చేయండి. బాగా హెల్తీగా పెరిగిందండి వర్షాలకు అనుకుంటుంది. మొన్న వేసవికాలంలో అయితే ఎన్నిసార్లు సీడ్స్ తెచ్చేసినా అస్సలు రాలేదండి. ఇప్పుడు ఈ వర్షాలకి అసలు ఎప్పుడు మొక్క వచ్చిందో తెలీదు, ఎప్పుడు మొక్క పెద్దదైందో కూడా తెలియదండి, అలా వచ్చేసింది.
ఇదిగోండి మొక్క కూడా వచ్చేసింది నాకు పాలకూర. పర్లేదండి, ఇంకా మనకు చాలా ఉన్నాయిలేండి, వస్తాయిగా నెక్స్ట్, ఇంకా వస్తూనే ఉంటాయి. ఆకుకూరలు ఒక్కసారి బతికేదాకానే మనకు బాధ అండి. ఒక్కసారి బతికినాయంటే మనకు అసలు ఇంకే ఎప్పుడు ఫుడ్ ఇస్తానే ఇస్తానే ఉంటాయి. మనం అమ్మో మేము కొయ్యలేము అనుకోవాలి అంతే, వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి ఇంత వచ్చింది పాలకూర, సరిపోద్ది కదా. ఓకే, పాలకూర అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేద్దాం, కొంచెం గోంగూర హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదేమో మనకి పచ్చళ్ళ గోంగూర అంటండి, దగ్గర చూపించరు ఆకు ఎలా ఉంది. ఇది మామూలుగా మన గోంగూర ఇలా ఉంటుంది కదండి మనకు మార్కెట్లో వచ్చేది. ఇదేమో పచ్చళ్ళ గోంగూర అంటండి. అసలు ఇది తింటే ఉంటుందండి మహా పులుపు, బాగా పుల్లగా ఉంటుందండి. ఈ రెండు కట్టలు వేసుకుంటే ఇదైతే ఒక కట్ట చాలండి, అంత పుల్లగా ఉంటుందండి. మొన్న పచ్చడి వేస్తే మామూలుగా ఒక రెబ్బ చింతపండు అలా వేసుకుంటాం కదండి, అసలు ఈ గోంగూర వేసుకుంటే అవేం అవసరం లేదండి, డైరెక్ట్ గోంగూర చేసేసుకోవచ్చు, అంత పుల్లగా ఉంటుంది. చింతపండు కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏమన్నా గోంగూర అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం అలసందలకు వస్తున్నాం దాన్ని. చిట్టి చిట్టి అలసందలండి, ఇంకొంచెం చూసారా చిట్టి చిట్టిగా ఉన్నాయి అలసందలు. అక్కడ ఒకటి మరీ చిన్నగా ఉన్నట్లు ఉన్నాయండి. ఒక టూ డేస్ ఆగి హార్వెస్ట్ చేసుకుందాము. నెక్స్ట్ బెండ మొక్కలు ఇదిగోండి చూసారా, ఈరోజు మన నెక్స్ట్ హార్వెస్ట్ అండి. కరివేపాకు చూసారా, మా చిన్ని చిన్ని కరివేపాకు మొక్కలు రెండు వచ్చినాయి. కొంచెం కరివేపాకు కూడా తీసుకెళ్దాం, కూరగాయలు హార్వెస్ట్ చేసాం కదా, మరి కూరలో కరివేపాకు కూడా కావాలి కదండి, అందుకే కొంచెం కరివేపాకు తీసుకెళ్తున్నానండి. చూసారండి ఎన్ని దోసకాయలు వచ్చినాయో, ఏడు కిలోలు ముప్పై గ్రాములు అంటండి. ఎంత హెల్దీ ఫుడ్ సంపాదించామో చూసారండి మేము చెట్టు నుండి.